So advance happy birthday man of master Junior NTR అన్న. సో రేపైతే మన ఎన్టీఆర్ అనే బర్త్డే. మీరందరైతే కామెంట్ బాక్స్లో హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. సో యమదొంగ సినిమా నిన్నైతే గ్రాండ్గా అయితే 4Kలో అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అండ్ ఫ్యాన్స్ అయితే చాలా ఎంజాయ్ అయితే చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. Day 1 కలెక్షన్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే మనమైతే డిస్కస్ చేసుకుందాం క్లారిటీగా. సో యమదొంగ సినిమా అయితే చాలామంది ఎక్సెప్టేషన్తోనే రీ రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. బట్ కలెక్షన్ అయితే చాలా దారుణంగా అయితే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. Day 1 వచ్చేసరికి వరల్డ్ వైడ్గా చెప్పేస్తున్నా, 1.2 కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. అర్థం చేసుకోండి, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ తప్ప యూత్ కావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, చాలామంది అయితే ఈ సినిమాని అయితే చూడలేదు. ఓన్లీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాత్రమే చాలా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న తన యాక్టింగ్ కావచ్చు, తన ఎంట్రీ సీన్ కావచ్చు, ఇంకా మన ఆలీ చేసే కామెడీ సీన్స్ కావచ్చు, మన Rajamouli గారి డైరెక్షన్ కావచ్చు, ఇంకా లాస్ట్ క్లైమాక్స్ సీన్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే చాలామంది అయితే ఎంజాయ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది Yamadonga movie day 1 collection. So రేపైతే వార్ 2 నుంచి గ్లిమ్స్ అయితే వస్తుంది. ఇంకే ఎటువంటి మూవీ నుంచి అప్డేట్ అయితే రాకపోవచ్చు. సో మోర్ ఎక్సెప్టేషన్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్పుకోవచ్చు. So again advance happy birthday Junior NTR అన్న.